హలో, నేను మిస్సెస్ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటి? మళ్ళీ భూమి వచ్చేటువంటి అవకాశం ఉందా? ఇంకా పతనం స్థితికి వెళ్ళేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద చర్చ జరుగుతుంది. రియల్ ఎస్టేట్ గురించి అందరికంటే బాగా అవగాహన ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయన ఫ్యూచర్ సిటీ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి డిజైన్ని తయారు చేశారు, ఒక విజన్ని తయారు చేశారు. ఆ దిశగా అభివృద్ధి చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ లోపుగా regional ring road, outer ring road మధ్యలో ఏం చేయాలి అనే దాని మీద విస్తృతంగా చర్చ జరిగింది. అలాగే ఔటర్ రింగ్ రోడ్డు హైదరాబాద్కి మధ్యలో ఏం చేయాలి, ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఔటర్ రింగ్ రోడ్డుకి మధ్యలో ఏం చేయాలి అనే దాని మీద కూడా ప్రభుత్వం విస్తృతంగా చర్చ చర్చ సాగిస్తుంది. కారణం ఏంటంటే రియల్ ఎస్టేట్ని ఏదో ఒక రకంగా మళ్ళా దాన్ని స్పీడప్ చేయాలనే ఉద్దేశంతో అన్ని రంగాల్లో ఒకటి రియల్ ఎస్టేట్ రంగం. కాకపోతే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అని అనగానే తెలంగాణ ప్రభుత్వానికి అదొక్కటే ఆదాయ వనరు అన్నట్టుగా క్రియేట్ అయ్యింది. దానికి కారణం గతంలో ఉండేటువంటి సీఎం కేసీఆర్ గారు. రియల్ ఎస్టేట్ అనేది మిగతా రంగాలన్నింటిలోకి ఒకటి అంతే. ప్రభుత్వానికి గుడ్ will తీసుకొచ్చేది కానీ, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేది కానీ IT sector. IT అభివృద్ధి జరిగితేనే వరల్డ్ వైడ్ గుర్తింపు వస్తుంది. రియల్ ఎస్టేట్ అనేది ఓన్లీ లిమిటెడ్ ఏరియా, హైదరాబాద్లో ఉండేటువంటి లిమిటెడ్ ఏరియా, లిమిటెడ్ పర్సన్స్ చేసేటువంటి వ్యాపారం ఇది. కానీ దీన్నే బూచిగా చూపించి కేసీఆర్ గారు అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట దాన్నే డెవలప్మెంట్ కింద చూపించేటువంటి ప్రయత్నం చేసి బోల్తా పడ్డారు మొన్న ఎన్నికల్లో. ఎందుకంటే ఒకప్పుడు ఆంధ్రాలో ఒక ఎకరా అమ్మితే తెలంగాణలో మూడు ఎకరాలు వచ్చేది. అదే ఇప్పుడు తెలంగాణలో ఒక ఎకరా అమ్మితే ఆంధ్రలో పది ఎకరాలు వస్తుంది అనేటువంటి కామెంట్ ఆయన చేశారు. ప్రభుత్వ పరిపాలన అని అంటే రియల్ ఎస్టేట్ ధరలను పెంచడం కాదు, అలాగే ఆర్టిఫిషియల్గా రియల్ ఎస్టేట్ రేట్ని క్రియేట్ చేయడం కాదు. కానీ అదే డెవలప్మెంట్ అని చెప్పి ఆయన చూపించాడు. పైగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు లేదా కేసీఆర్ గారు ఏమన్నా అమరావతి కూలిపోయింది, అక్కడ కుప్ప కూలిపోయింది అమరావతి ప్రాజెక్టు, అందుకని మనకు రేట్లు పెరిగినాయి అని చెప్పి అసెంబ్లీ లోపల అసెంబ్లీ బయట చెప్పారు. అంటే వాళ్ళు రియల్గా అభివృద్ధి చేయలేదు అనడానికి అదొక స్టేట్మెంటే కారణం అని చెప్పి, అదొక స్టేట్మెంట్ని పరిగణలోకి తీసుకోవచ్చు అని చెప్పి చాలామంది విశ్లేషకులు కానీ, ఆర్థికవేత్తలు కానీ, లేదంటే రియల్ ఎస్టేట్ నిపుణులు కానీ, లేదంటే పొలిటికల్ విశ్లేషకులు కానీ వీళ్ళందరూ భావించారు.
కేసీఆర్ గారు అంటే అపర మేధావి అని చెప్పి అనుకుంటుంటారు, కొన్ని వేల పుస్తకాలు చదివినటువంటి జ్ఞాని అని చెప్పి అనుకుంటుంటారు. ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఏమి సాధించారు అభివృద్ధి అని అంటే రియల్ ఎస్టేట్ ధరలు పెరిగింది, అదే అంతకన్నా అయ్యింది అని చెప్పి ఆయన చెప్పడం అనేది చాలామంది ముక్కును వేలేసుకున్నారు. పోనీ ఆయన పెంచినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి ప్రాపర్గా పెంచారా అని అంటే అది లేదు. ఆర్టిఫిషియల్ క్రియేట్ చేసేసి కోకాపేట లాంటి చోట ఎకరం వంద కోట్లు అమ్మించేసి ఇప్పుడు ఆ రేట్లను చూపించి కొన్నట్టు ఆ రేట్లను చూసి కొన్నటువంటి వాళ్ళు ఇప్పుడు దారుణమైనటువంటి ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోయారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ ధరలు తగ్గడానికి కారణం రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన మీద అభాండాలు మోపుతున్నారు. వాస్తవంగా గ్రోత్ అనేది స్టడీగా ఉండాలి. అబ్నార్మల్ గ్రోత్ తీసుకెళ్లారు కేసీఆర్ గారు. పైగా ఆక్రమణలు, చెరువులన్నీ ఆక్ర ఆక్యుపై అయ్యాయి. చెరువులు ఆక్యుపై చేసి వెంచర్లు వేసిన వచ్చిన సందర్భాలు, వెంచర్స్ చాలా ఉన్నాయి. దీన్ని సరిచేసేందుకు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఒక క్రమ పద్ధతిలో దీన్ని డెవలప్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఒక ప్రణాళికను తయారు చేసుకున్నారు. దాంట్లో భాగంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దాలి అనేది ఫస్ట్ ఫేజ్. రెండో ఫేజ్ ఏంటంటే ఫ్యూచర్ సిటీ వైపు ప్రణాళికలు తయారు చేసి వెళ్ళాలి, ఇండస్ట్రియలిస్టుల్ని ఆహ్వానించాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఫ్యూచర్ సిటీలో డెవలప్ చేయాలనేది ఆయన యొక్క ఒక వ్యూగా కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ గత ప్రభుత్వం ఏం చేసింది, ఎల్ఆర్ఎస్కి సంబంధించిన దరఖాస్తును తీసుకుంది. కానీ ఆ ఎల్ఆర్ఎస్కి సంబంధించినటువంటి ప్రక్రియని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు దాన్ని చేయబోతున్నారు. ఎల్ఆర్ఎస్కి అప్లై చేసినటువంటి వాటి వాళ్లకు రిజిస్ట్రేషన్ చేసేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీసులకి అన్నిటికి కూడా ఇప్పుడు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో దీంతో ring road, outer ring road ఏదైతే ఉందో ఔటర్ రింగ్ రోడ్డుకి అటువైపు ఇటువైపు భూములు కొని వెంచర్లు వేసి అనుమతులు లేక ఉండేటువంటి వాళ్ళకు కూడా క్లియరెన్స్ ఇచ్చేశారు. సో ఇప్పుడు రిజిస్ట్రేషన్ల వేగం పెరుగుతూ ఉంది. నెక్స్ట్ స్టెప్ ఏంటి, త్రిబుల్ ఆర్. త్రిబుల్ ఆర్కి సంబంధించి ఆల్రెడీ భూసేకరణ జరుగుతుంది. త్రిబుల్ ఆర్ పరిధిలో కూడా కొన్ని భూములు కొన్నారు. భూములు కొన్న తర్వాత ఆ భూములు రిజిస్ట్రేషన్లు ఆపేశారు. ఆ రిజిస్ట్రేషన్లు కూడా ఇప్పుడు క్రమబద్ధీకరించేందుకు, రిజిస్ట్రేషన్లకు అనుమతించేందుకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. పైగా ఫార్టీ పర్సెంట్ రాయితీ, twenty percent I think twenty percent రాయితీ కూడా ఇచ్చారు. ట్వంటీ పర్సెంట్ రాయితీ ఇచ్చి రిజిస్ట్రేషన్లకి అనుమతించింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం.
సో రియల్ ఎస్టేట్ని ఏదో ఒక రకంగా క్రమపద్ధతిలో పెంచాలి. అబ్నార్మల్గా ఒక కొన్ని కొన్ని పాకెట్స్లో పెం పెంచడం కాకుండా, ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడం కాకుండా ఒక సైంటిఫిక్ మెథడ్లో డెవలప్ చేయాలి అనేటువంటి యాంగిల్లో రేవంత్ రెడ్డి గారు స్ట్రక్చర్ తయారు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఫార్మా కంపెనీలు కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్స్ కానీ, లేదా డ్రోన్స్కు సంబంధించినటువంటి కానీ, దావోస్లో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సంబంధించినటువంటి ఒప్పందాలు కుదిరాయి. ఆ కంపెనీలన్నీ రాబోతున్నాయి. పైగా ఇటీవల కాలంలో గూగుల్ లాంటి కంపెనీలు హైదరాబాద్కి వచ్చాయి. హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేసింది, శంకుస్థాపన చేసింది మొన్ననే రెండో బ్రాంచ్కి. సో ఇవంతా కూడా గ్రాడ్యువల్ డెవలప్మెంట్స్. ఈ గ్రాడ్యువల్ డెవలప్మెంట్స్ డెవలప్మెంట్కి సంబంధించిన ఫలితాలు ప్రజలందరికీ అందాలనేటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు ముందడుగు వేస్తున్నారు. దాంట్లో భాగంగా ఎల్ఆర్ఎస్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లకు కూడా ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి రాయితీలు కూడా కల్పించడానికి సిద్ధమయ్యారు. ఇంకొకవైపు ధరణి పోర్టల్, ధరణి పోర్టల్లో జరిగినటువంటి అవకతవకలు, అక్రమాలు వీటన్నిటిని సరిచేసేందుకు గ్రామ సభలు పెట్టారు, రెవెన్యూ సదస్సులు పెడుతూ ఉన్నారు. వాటిల్లో అనేకమైనటువంటి అభ్యంతరాలు రావడం జరిగింది. వాటిని సరిచేసేటువంటి పనిలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్ గారు ఖచ్చితంగా మధ్యంతర ఎన్నికలు వస్తాయని చెప్పి మళ్ళా ప్రారంభించాడు ఆయన స్లోగన్స్ని. ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు మధ్యంతర ఎన్నికలు వస్తాయని అంటే ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటారు చాలామంది. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు పెట్టుబడి పెట్టడానికి వచ్చినటువంటి వాళ్ళు పునరాలోచనలు పడేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ మధ్యంతర ఎన్నికలు వస్తే మళ్ళీ ప్రభుత్వం మారితే అప్పుడు పరిస్థితి ఏంది అనేది ఆలోచించేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. ఇప్పుడిప్పుడే గాడిని పెడుతున్నటువంటి ప్రభుత్వాన్ని, అభివృ అభివృద్ధిని ముందుకు వెళ్ళనీయకుండా ఇలాంటి స్టేట్మెంట్లు brs పార్టీ లీడర్లు ఇస్తున్నారు అనేటువంటిది ఒక వర్షన్ పొలిటికల్గా వినిపిస్తుంది. కాకపోతే రేవంత్ రెడ్డి గారు వీటన్ని వీటిని ఏమీ పట్టించుకోకుండా సొంత పార్టీలో కొన్ని వ్యతిరేకతలు ఉన్నప్పటికీ, సొంత పార్టీలోనే అంతర్గత శత్రువులు ఉన్నప్పటికీ వాళ్ళందరినీ అధిగమిస్తూ, ఇంకోవైపు కల్వకుంట్ల ఫ్యామిలీ లాంటి ఫ్యామిలీని ఎదుర్కొంటూ తెలంగాణని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం, అభివృద్ధి తీసుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే regional ring road, outer ring రోడ్డుకి అటువైపు ఇటువైపు ఉండేటువంటి భూముల రిజిస్ట్రేషన్కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో రేవంత్ రెడ్డి గారి యొక్క విజన్ హైదరాబాద్ని ప్రపంచ పటంలో నిలిపి నిలపబోతుందా? రియల్ ఎస్టేట్ భూమి మళ్ళీ వచ్చేటువంటి అవకాశం ఉందా అని అంటే, రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ పన్నెండు పాకెట్స్ జంక్షన్స్ ఉన్నాయి. పన్నెండు జంక్షన్స్. ఈ పన్నెండు జంక్షన్స్ దగ్గర భారీగా కొనుగోలు జరుగుతున్నాయి. ఈ పన్నెండు జంక్షన్స్లో కూడా విజయవాడ శ్రీశైలం వెళ్ళే రోడ్లో ఉండేటువంటి జంక్షన్ల దగ్గర ఇంకా ఎక్కువగా జరుగుతున్నాయి అనేది వినిపిస్తుంది. సో లాంగ్ టర్మ్ పెట్టుబడులకు అయితే కనుక ఈ పన్నెండు జంక్షన్ల దగ్గర పెట్టుబడి పెట్టుకుంటే బెటరు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా రియల్ ఎస్టేట్ రంగ నిపుణులు చెప్తూ ఉన్నారు. సో మొత్తం రీజనల్ రింగ్ రోడ్ అయిపోయింది, దానికి పన్నెండు జంక్షన్స్ పెట్టారు. ఆ జంక్షన్స్ని నేషనల్ ఆ జంక్షన్స్ని నేషనల్ రోడ్లకి అనుసంధానం అయ్యేలాగా చేస్తున్నాడు. స్టేట్ రోడ్స్కి అను అనుసంధానం అయ్యేలాగా ఆ రీజనల్ రింగ్ రోడ్ని డిజైన్ చేశారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకొక భూసేకరణ జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో పుంజుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా? రేవంత్ రెడ్డి గారు సైంటిఫిక్ మెథడ్లో దాని గ్రోత్ని తీసుకెళ్తున్నారా? అంతకుముందు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అబ్నార్మల్ ఆర్టిఫిషియల్గా ధరలు పెంచి మధ్యతరగతి పేదల్ని ముంచేశారా? రియల్ ఎస్టేట్ ఇంత స్తబ్దుగా ఉండటానికి కారణం ఎవరు అనే దాని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు.